ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు కార్తీక పౌర్ణమి. మరి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఏం చేస్తే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులకు మామూలుగా వచ్చే అన్ని పౌర్ణముల్లో కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి అంటే మహాప్రీతి. కార్తీక మాసంలో శివుని భక్తుల కోలాహలం మామూలుగా అయితే ఉండదు. ఇది హరిహరులకు అత్యంత ముఖ్యమైనది. మనకున్న అన్ని తెలుగు మాసాలలో ఈ కార్తీక మాసానికి చాలా ప్రత్యేకతలు కలిగి ఉన్నాయని వేదాలు మరియు పురాణాలు చెబుతున్నాయి. అటు శివునికి ఇటు విష్ణువుకి ఇరువురికి ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి ఈ మాసంలో మానవులంతా వారిద్దరిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే వారికి ఎంతో శుభం కలుగుతుందని పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనది. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైనవి. నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం ఒక్కటి మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృత్యాలకు దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. ఈ రోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. శివ విష్ణు దేవాలయాలు రెండింట దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను ప్రమిదల్లో, ఉసిరికాయల మీద, బియ్యం పిండితో చేసిన ప్రమిదల్లో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని వెలిగించుకోవాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరణులతో అంటే కుండలు, లోహపాత్రలతో తయారు చేసినవి వేలాడదీస్తారు. అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి చెరువుల్లో, నదుల్లో మొదలగు జనవనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడం పుణ్యప్రదము, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల వల్ల వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. దీని ద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. సో ఫ్రెండ్స్, మరి కార్తీక పౌర్ణమి ఈరోజు, ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈరోజు దీపాలు వెలిగించి మరి నీటిలో వదలడం వల్ల మనకు మేలు జరుగుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల పుణ్యప్రదము, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.